Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం ఇరవై మూడో కీర్తన ఒకటో వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు మనకు కాపరిగా ఉంటే మనకి ఏ విషయంలో కూడా లేమి అనేది ఉండదు. కొంతమందికి డబ్బు విషయంలో చాలా లేమి ఉండిద్ది, ఇంటి విషయంలో లేమి ఉండిద్ది, పిల్లల విషయాలలో కొంతమందికి లేమి ఉంటుంది. దేవుడు మన ఇంటికి కాపరిగా ఉంటే ఏ లేమి కూడా మనకి ఉండదు అని వాక్యభాగం చెప్తుంది. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. కాపరి మంచి మార్గాల్లో నడిపిస్తాడు. కాపరి మంచి త్రోవలో నడిపిస్తాడు. మంచి కడుపు నిండా ఆహారాన్ని పెడతాడు. ఆయన కాపరిగా ఉండి మీ అందరికీ కూడా సర్వ సమృద్ధిని దయచేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నువ్వు కాపరిగా ఉండి ఈ గృహాలను సన్మార్గాల్లో నడిపించి ప్రతి ఒక్క బిడ్డని కూడా ఈ వాగ్దానం ద్వారా దర్శించమని ప్రార్థిస్తున్నాం. అనేక మంది హృదయాలలో ఈ వాగ్దానాన్ని ఈ రోజున మీరు నెరవేర్చమని, వారికి కాపరిగా ఉండి తోడు నీడలో భద్రతలో కాచి కాపాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.